ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఐదు ఎకరాల్లో దేశీయ వరి వంగడాలను సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న Mancherial జిల్లాకు చెందిన రైతు కుటుంబం సాగు అనుభవాలు, పట్టు సాగులో పట్టు సాధిస్తున్న సిద్దిపేట జిల్లాకు చెందిన యువ రైతు విజయగాథతో పాటు సొంతూరులో కోళ్లు, చేపల పెంపకంతో స్వయం ఉపాధి పొందుతూ స్ఫూర్తిగా నిలుస్తున్న కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా యువ రైతు విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. పొరుగు రైతులు హేళన చేశారు, మీ వల్ల కాదంటూ పెదవి విరిశారు, అధిక దిగుబడులు సాధించే అవకాశమే లేదని వాదించారు. అయినా పట్టు వదల్లేదు. ఆ మాటలే వారిలో మరింత మనోధైర్యాన్ని నింపాయి. సాగులో కొత్త దారులు వెతికేలా చేశాయి. పొలాలనే ప్రయోగశాలలుగా మార్చి మూస ధోరణులకు వెళ్లకుండా తోటి రైతులకు భిన్నంగా దేశీయ వరి వంగడాలను సాగు చేశారు. ప్రకృతి సాగు పద్ధతులు పాటించి అధిక దిగుబడులు సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు Mancherial జిల్లాలోని ఓ కుటుంబ సభ్యులు. సేద్యంలో సాధ్యం కానిది ఏదీ లేదని ప్రత్యక్షంగా నిరూపిస్తున్నారు. మరి ఈ కుటుంబ సభ్యులు సేద్యంలో సాధించిన విజయాలను మనము తెలుసుకుందాం పదండి.
Mancherial జిల్లా దండేపల్లి మండలం నాగసముద్రం గ్రామానికి చెందిన నారాయణ సుగుణ దంపతులు వారికున్న ఐదు ఎకరాల్లో మొదట అందరిలాగే వ్యవసాయం చేసేవారు. పెట్టుబడి పెరుగుతున్నా దిగుబడి మాత్రం అంతంత మాత్రమే ఉండటంతో దేశవాళీ వరి వంగడాల సాగువైపు దృష్టి సారించారు. గత యాసంగిలోనే వీటిని సాగు చేయటంతో దిగుబడి ఆశాజనకంగా వచ్చింది. దీంతో ఈసారి పద్నాలుగు రకాల వరి వంగడాలను సాగు చేస్తున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. నారాయణ సుగుణల పెద్ద కుమారుడు బాగా చదివి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పడే కష్టాన్ని చూసిన ఆ యువకుడు సాగులో కొత్తదారులు వెతికాడు. ప్రకృతి పద్ధతుల్లో నల్ల, ఎర్ర వరి రకాల సాగుపై అధ్యయనం చేశాడు. ఆ వివరాలు చెప్పి సేద్యంలో మార్పు చేయమంటూ అమ్మానాన్నలకు హితవు పలికాడు. కుమారుడు చెప్పిన పంథాను వారు ప్రయోగాత్మకంగా అనుసరించారు. ఫలితం బాగుంది. మరింత విస్తరించారు. నవ్విన నాపచ్చేనే పండింది. సాగు లాభాలు చూపింది. పలువురికి ఆదర్శంగా నిలిపింది.
గత నాలుగు సంవత్సరాల నుండి ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాము. ఈ వ్యవసాయం చేయడం వల్ల మాకు కూడా చాలా లాభాలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ వ్యవసాయం మాకు తెలియదండి. దీనికి ముఖ్యమైన కారకుడు మా అబ్బాయి అమెరికాలో ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానే తెలుసుకొని మాకు ఈ వివరాలన్నీ, విత్తనాలన్నీ మాకు పంపించాడు.
మా అబ్బాయి చెప్పిన ప్రకారం మేము ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాము. దీనివల్ల మాకు లాభాలు కూడా మంచిగా వస్తున్నాయి. ఎందుకంటే కెమికల్ వేసిన ఫుడ్ తినడం వల్ల కొందరికి అవయవాలు ఖరాబ్ అయ్యి హాస్పిటల్ పాలవుతున్నారు. మా లెక్కన మీరు కూడా ఈ సేంద్రియ వ్యవసాయం దిగాలని మీ రైతులకు, మన రైతులు అందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే కెమికల్ తిండి తినడం వల్ల హెల్త్ బాగుండలేదు, అది మీకు తెలిసిన విషయమే.
సేంద్రియ వ్యవసాయం చేయబట్టి మేము గత నాలుగు సంవత్సరమాయే ఇదే పద్ధతిలో మేము మంచిగా చేసుకుంటున్నాము. మాకు చా సరైన లాభాలు మంచిగా ఉన్నాయి. అయితే ఈ నీళ్ళు వాటర్ లేకున్నా మనం మక్కకు కదా మొక్కజొన్నకి వేసుకున్నట్టు వేసుకున్నా కానీ ఈ వరి పండుతుంది. జీవామృతము, ఘనజీవామృతము ఇవన్నీ ఎలాంటి కెమికల్ లేకుండా ఇవన్నీ చేసి మంచిగా ఉంటాయి. అందరి ఆరోగ్యాలు మంచిగా ఉండాలని.
నల్లవరిలోని నాలుగు రకాలు నవారా, మ్యాజిక్ రైస్, నారాయణ కామిని, రత్నచోడి, పసిడి, సిరిసన్నాలు వంటి పద్నాలుగు రకాల దేశీయ వరి వంగడాలను పండిస్తున్నారు. పూర్తి ప్రకృతి విధానాలనే పాటిస్తూ ఉండటంతో పంటకు ఇప్పటివరకు చీడపీడలు ఆశించలేదని చెబుతున్నారు ఈ కుటుంబ సభ్యులు. ఒకవేళ వచ్చినా వాటిని తట్టుకునే శక్తి దేశీయ వంగడాలకు ఉందని చెబుతున్నారు. దేశీయ వంగడాల్లో పోషకాలు, ఔషధ గుణాలు ఉండటం వల్ల వినియోగదారులకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తున్నామన్న సంతృప్తి కలుగుతోందని నారాయణ సుగుణల చిన్న కుమారుడు పవన్ చెబుతున్నాడు.
పదకొ పద్నాలుగు రకాల దేశీ వంగడాలను పండిస్తున్నామండి. నల్ల బియ్యంలో ప నాలుగు రకాలు కాలాబట్టి, కాలాబట్, కృష్ణవ్రీహి అండ్ మణిపూర్ బ్లాక్, ఇలా నాలుగు రకాల బ్లాక్ రైస్లో పండిస్తున్నామండి. దీని ఔషధ గుణాలు ఏమిటి అంటే ఇప్పుడు క్యాన్సర్ క్యాన్సర్ కానీ, డయాబెటీస్ కానీ, కొలెస్ట్రాల్కి దేనికైనా పనిచేస్తుంది. ఎటువంటి రోగాన్నైనా నయం చేసే శక్తి మన బ్లాక్ రైస్కు ఉన్నదండి. దాంతోపాటు మన నవారా ఎర్ర బియ్యం కూడా పండిస్తున్నామండి. ఎర్ర బియ్యము ఇది మన షుగర్ పేషెంట్లకి పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పులకు, షుగర్కి పనిచేస్తుందండి. నారాయణ కామిని, మాల్ సుందరి, రత్నచోడి, పసిడి, సిరిసన్నాలు, పుసా బాస్మతి ఇలా ఇటువంటి పద్నాలుగు రకాల దేశీ వంగడాలను వేసుకోవడం జరిగిందండి. దీనికి మేము ఫస్ట్ సంవత్సరం వేసుకున్నాము. దాని తర్వాత ఇప్పుడు నాలుగో సంవత్సరానికి వచ్చేవరకు మాకు మార్కెటింగ్ కానీ ఏదైనా చాలా బాగుందండి. మన సుభాష్ పాలేకర్ పద్ధతిలో ఒక్క ఆవుతోటి పది ఎకరాలు కూడా పండించవచ్చండి. మన ఆవు పేడ, ఆవు ఆవు మూత్రంతో జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, మళ్ళీ నీమసం మాకు ఎటువంటి చీడపీడ రాలేదండి. ఎంత ఎటువంటి చీడపీడలు వచ్చినా తట్టుకునే శక్తి మన దేశీ విత్తనానికి ఉన్నది. దీనికి మాకు agriculture ఆఫీస్ నుండి కూడా మాకు మంచి ప్రోత్సాహం ఉన్నది. ఈ మాకు సబ్సిడీ ద్వారా మినీ రైస్ మిల్ కూడా ఇప్పించడం జరిగింది మన ఏవో గారు అంజిత్ కుమార్ సార్ గారు. అండ్ ఆర్గానిక్ సర్టిఫికేట్ కూడా ఇప్పించడం జరిగింది. ఇట్లానే ప్రతి ఒక్క రైతు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పది ఎకరాలు ఉన్న రైతు ఒక హాఫ్ ఎకర్ అన్నా వన్ ఎకర్ అన్నా మన ప్రకృతి వ్యవసాయంగా పండించుకొని తినాలని నేను అనుకుంటున్నా.
పంట నుంచి మంచి దిగుబడి అందుతోందని చెబుతున్న వీరు పొలంలోనే మినీ రైస్ మిల్లును ఏర్పాటు చేసుకుని ధాన్యాన్ని బియ్యంగా మార్చి వినియోగదారులకు అందిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నారు. తోటి రైతులు దేశీయ వంగడాల సాగు చేపట్టి ఆరోగ్యంతో పాటు ఆదాయాన్ని పొందాలని ఈ కుటుంబ సభ్యులు సూచిస్తున్నారు. ఈ రైతు కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకుని తోటి రైతులు ప్రకృతి విధానంలో వరి సాగు చేయాలని వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు.
వరితో పాటు మిగతా పంటలైనటువంటి కూరగాయలు కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, అదేవిధంగా గత ఏసంగిలో సన్ఫ్లవర్ కూడా వీళ్ళు వేయడం జరిగినది. ఇప్పుడు ఈ సంవత్సరం ఈ యొక్క వర్షాకాలం సీజన్కి చూసుకున్నట్టయితే వీరు సుమారుగా పన్నెండు రకాల సేంద్రియ పద్ధతిలో వరి రకాలను సాగు చేయడం జరిగినది. అవి పూర్తిగా సుగంధమైన వాసనతో కూడుకున్న సెంటెడ్ వెరైటీస్. అవి మనకు ఆరోగ్యపరంగా చాలా తోడ్పాటునిచ్చే వరి రకాలన్నమాట. ధృవీకరణ పత్రం కోసమని మనం agriculture కమిషనరేట్కి పంపడం జరిగినది. ఈ యొక్క సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నటువంటి ఐదు ఎకరాల క్షేత్రాన్ని విజిట్ చేసి శాంపుల్ కలెక్ట్ చేసుకొని వీళ్ళకి ఒక ధృవీకరణ పత్రం అనేది ఇష్యూ చేయడం జరిగినది. వీళ్ళు ఏవైతే సేంద్రియ పద్ధతిలో వరి సాగు చేసిన తర్వాత వీళ్ళు డైరెక్ట్గా బియ్యాన్ని అమ్మడం జరుగుతుంది. సో వీళ్ళకు ఒక ఇబ్బంది అనేది ఎదురైంది. ఏంటంటే ఇప్పుడున్న రైస్ మిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఈ రైసు ఆ రైసు అని కల్తీ రావడం జరుగుతుంది. సో వీళ్ళ మందం వీళ్ళ కుటుంబానికి ఏదైతే వీళ్ళ యొక్క సాగు విస్తీర్ణానికి తగ్గట్టుగా మేము ఒక మినీ రైస్ మిల్ అనేది వీళ్ళకు సబ్సిడీలో యాభై శాతం రాయితీ మీద మనము జాతీయ ఆహార భద్రతా మిషన్ కింద వీళ్ళకు ఇప్పించడం జరిగింది.
అంతరించిపోయే దశకు చేరుకున్న ఆరోగ్య విలువలు కలిగిన దేశవాళీ వంగడాలను పండిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ కుటుంబ సభ్యులు. రసాయన ఎరువులు పక్కన పెట్టి ప్రకృతి విధానాలను చేపట్టి గ్రామంలో సాగులో కొత్త ఒరవడిని కొనసాగిస్తున్నారు. ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నవారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.